ఆంధ్రప్రదేశ్లో మెగా డీఎస్సీకి మంత్రివర్గం ఆమోదం తెలిపిన నేపథ్యంలో ఏపీలో డీఎస్సీ పోస్టులు జిల్లాల వారీగా ఖాళీలివే. పదహారు వేల మూడు వందల నలభై ఏడు డీఎస్సీ పోస్టులకు జులై ఒకటి నుంచి షెడ్యూల్ విడుదల కానుంది. శ్రీకాకుళం ఐదు వందల నలభై మూడు, విజయనగరం ఐదు వందల ఎనభై మూడు, విశాఖపట్నం వెయ్యిన్ని నూట ముప్పై నాలుగు, తూర్పుగోదావరి జిల్లా వెయ్యిన్ని మూడు వందల అరవై ఆరు, పశ్చిమ గోదావరి వెయ్యిన్ని అరవై ఏడు, కృష్ణా వెయ్యిన్ని రెండు వందల పదమూడు, గుంటూరు వెయ్యిన్ని నూట యాభై తొమ్మిది, ప్రకాశం ఆరు వందల డెబ్బై రెండు, నెల్లూరు ఆరు వందల డెబ్బై మూడు, చిత్తూరు వెయ్యిన్ని నాలుగు వందల డెబ్బై ఎనిమిది, కడప ఏడు వందల తొమ్మిది, అనంతపురం ఎనిమిది వందల పదకొండు, కర్నూలు రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ప్రభుత్వం జరిగింది.